హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఈ విధంగా కర్రీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు కాకరకాయ తిన్న వాళ్ళు కూడా. ఫస్ట్ అయితే చిన్నగా ముక్కలను అయితే కట్ చేసుకోవాలి, ఆనియన్స్ని అలాగే కాకరకాయ ముక్కల్ని. కొంచెం ఆయిల్ అయితే పడుతుంది దీనికైతే. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దీంట్లోని ఆనియన్స్ అలాగే కొంచెం పసుపు వేసుకుని ఈ ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని ఆ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మనకి ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఆ తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదా, బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కారము తగినంత వేసుకుని చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని దగ్గరగా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి, మనకి ఆయిల్లో మగ్గితేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.